అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ వచ్చేసి పదిహేనవ తారీఖు అండి. పదిహేనవ తారీఖు సోమవారం మార్కెట్. సోమవారం మార్కెట్ కనుక మనం చూసుకున్నట్లయితే మిర్చి మార్కెట్ ఈరోజు కూడా ధర తగ్గిందండి. సో గత శుక్రవారంతో పోల్చుకున్నట్లయితే మనం ఈరోజు ఒక వంద రూపాయలు తగ్గింది. పదిహేను వేల నుంచి పద్నాలుగు వేల తొమ్మిది వందలకైతే మిర్చి ధర తగ్గడం అయితే జరిగిందండి. కొనుగోళ్ళు కూడా మందబారాయని చెప్పుకోవచ్చు. అంటే అంత మార్కెట్ స్పీడ్ ఏం లేదు, స్లోగా అయితే మార్కెట్ మూమెంట్గా ఉంటుంది. ఖరీదారులు కూడా పెద్దగా మార్కెట్కి ఎవరు రావట్లేదు. అండ్ మిర్చి తీసుకోవడానికి ఇంట్రెస్ట్ అయితే చూపించడం లేదు. డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్కు చాలా తక్కువగా వస్తున్నాయండి. కొనుగోళ్ళు ఒకసారి చూసుకున్నట్లయితే బెస్ట్లు డీలక్స్లు వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల ఏడు వందల మధ్యలో అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. మీడియం రకాలు చూసుకున్నట్లయితే మనం పదకొండు వేల నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి పదమూడు వేల మధ్యలో అయితే తీసుకుంటూ ఉన్నారండి టోటల్గా. అండ్ తాలు చూసుకున్నట్లయితే తాలు వచ్చేసి ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఒక వంద లోపు అయితే తీసుకోవడం జరుగుతుంది. మార్కెట్లో ఎరవేలు చూసుకున్నట్లయితే కనుక ఎక్కువ మీడియం బెస్ట్లు బెస్ట్లే ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీలు, సూపర్ డీలక్స్, సూపీరియర్ డీలక్స్లు అయితే మార్కెట్లో ఎక్కడా మనకు కనిపించడం లేదు. కాటన్ ధరలు చూసుకున్నట్లయితే కాటన్ పాత కాటన్ వచ్చేసి ఏడు వేల నాలుగు వందలు, ఏడు వేల ఐదు వందలు తీసుకుంటా ఉన్నారు. కొత్త కాటన్ కొత్త కాటన్ వచ్చేసి నాలుగు వేల నుంచి ఆరు వేల ఒక వంద మధ్యలో అయితే తీసుకోవడం జరుగుతుందండి. టోటల్గా మార్కెట్లో ఉన్న మిర్చి అండ్ కాటన్ ధరలు అయితే ఇవి. అండ్ పెసలు కనుక చూసుకున్నట్లయితే పెసలు అయితే బాగానే వస్తున్నాయి అన్నమాట మార్కెట్కు, ఆరు వేల నుంచి ఏడు వేల మధ్యలో.